హాయ్ హలో అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో పచ్చి మామిడికాయ తాండ్ర, అది కూడా బెల్లంతో అనమాట. తీయ తీయగా పుల్ల పుల్లగా భలే ఉంటుంది టేస్ట్ అయితే. ఈ సీజన్లో దొరికే మామిడికాయలతోటి మామిడి పండ్లతోని ఏమేం చేసుకోవాలో అన్నీ చేసేసుకోండి. మా కనిష్క అయితే చాలా ఇష్టంగా తిన్నాడు. చిన్న వాళ్ళ నుంచి పెద్ద వాళ్ళ వరకు ఎవరైనా ఇష్టంగా తినేస్తారు దీన్ని, అంత బాగుంటుంది టేస్ట్. ఫస్ట్ ఇక్కడ మా అత్తమ్మ 3 మామిడికాయలను తీసుకుంది. ఒకటైతే పండు ఉంది, రెండైతే కచ్చగా ఉన్నాయి అనమాట. మరీ పండుగ లేదు, కొంచెం జస్ట్ అలా పండింది. ఫస్ట్ అయితే ఇక్కడ చెక్కు తీసేసుకోవాలి. మా చిన్నోడైతే మా అత్తమ్మతోటి భలే ముచ్చట పెడుతున్నాడు. మామిడికాయలని చెక్కు తీసిన తర్వాత ఇలా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోవాలి అన్నీ. ఇలా మొత్తం పీసెస్ కట్ చేసుకున్న తర్వాత ఒక కడాయి పెట్టేసుకొని ఒక 2 గ్లాసుల వాటర్ వేసుకోవాలి. ఒక 10 to 15 minutes లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మూత పెట్టేసుకొని ఇలా ఉడికించుకోవాలి. ఆ తర్వాత పప్పు గుత్తితోనైనా ఇలా మ్యాషర్తోనైనా మంచిగా మెత్తగా మెదుపుకోవాలి. ఇలాగా మెత్తగా అయిన తర్వాత ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసిన తర్వాత బెల్లాన్ని మొత్తం ఇలా కరిగించుకుంటూ అటు ఇటు కలుపుకోవాలి. మీరు కావాలంటే ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి. చూశారు కదా, ఇలా మంచిగా ఉడికించుకోవాలి. దగ్గరికి అయ్యేంతసేపు లో ఫ్లేమ్లోనే పెట్టి ఉడికించుకోవాలి. ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. ఒక పల్చటి ప్లేట్ తీసుకొని కాస్త నెయ్యి అప్లై చేసి మనం ఉడికించుకున్న మామిడి తాండ్ర మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటూ మొత్తం గిన్నెలో వేసేసుకోవాలి. మీరు ఇంకా కావాలంటే పల్చగా కూడా వేసుకోవచ్చు. నేను కొంచెం పీసెస్ ఇట్లా లావుగా రావాలనేసి కొంచెం చిన్న ప్లేట్లోనే పెట్టుకుంటున్నా. ఇలాగా ప్లేట్లో మొత్తం పెట్టేసుకున్న తర్వాత ఒక 3 డేస్ అయినా 2 డేస్ అయినా ఎండలో పెట్టేసుకోవాలి. నేనైతే డస్ట్ పడుతుంది అనేసి ఇలా మొత్తం టిష్యూ పేపర్ పెట్టేసిన. చూశారు కదా, ఇట్లా చెయ్యి పెడితే కూడా అసలు ఏం అతకను కూడా అతకట్లేదు అనమాట, అంత బాగా వచ్చింది. ప్లేట్ నుంచి కూడా ఈజీగా వచ్చేస్తుంది. అసలుకైతే నెయ్యి అప్లై చేయకపోయినా కానీ ప్లేట్ నుండి వచ్చేస్తుంది. ఆ తర్వాత ఇలా పీసెస్ పీసెస్ కట్ చేసుకొని ఇంకా తినేయడమే. ఇంకా మాకైతే 2 డేస్ ఎండలో పెట్టినాం కానీ ఎప్పుడెప్పుడు తినాలా అని నోట్లో ఊరిలు వస్తూనే ఉన్నాయి. ఇంకేంటి, మీకు కూడా చూస్తుంటే ఊరిలు వస్తున్నాయి కదా, తప్పకుండా ఈ సీజన్లో ట్రై చేయండి. ఒకవేళ మీకు సంవత్సరం పాటు నిల్వ కావాలంటే పల్చగా పెట్టేసుకొని ఒక 3-4 డేస్ ఎండలో పెట్టేసుకోండి, సంవత్సరం పాటు పాడవదు.
మా వాళ్ళు అయితే ఏదో కేక్ ముక్కలు కట్ చేసి తినిపించుకుంటున్నట్టు తినిపించుకుంటున్నారు. వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.